అందరికీ నమస్తే. ఈ కాశీ ప్రయాణం నెక్స్ట్ కంటిన్యూషన్గా మరి ఏ టైంలో ఎలా రావాలని డిసైడ్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా ఇంకా కొన్ని పారామీటర్స్ కూడా మీరు కన్సిడర్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ది ఏంటంటే స్కూలు లేదంటే కాలేజీ పోయే పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళతో సహా రావాలనుకుంటే దసరా సెలవులు సూటబుల్ అవుతుంది. అదర్వైజ్ సమ్మర్ సీజన్, ఎందుకంటే వాళ్ళ క్లాసెస్ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది కాబట్టి వాళ్ళతోటి రావాలంటే మాత్రం ఇది బాగుంటుంది. April last week or May first week also, but May first వీక్లో కూడా చాలా ఎండ ఉంటుంది. But still no problem. Again even మొదట May first week or May second week plan చేసుకుంటే మనకి బాగుంటుంది. అదర్వైజ్ దివాళీ హాలిడేస్లో కూడా సెలవు చేసుకో తీసుకోవచ్చు, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ దివాళీకి మన దగ్గర హాలిడేస్ తక్కువ ఉంటాయి, ఒకటి రోజు రెండు రోజులు ఉంటాయి కాబట్టి ఏప్రిల్ చివరి వారం లేదంటే దసరా సెలవుల్లో బాగుంటుంది. అట్లాగే ఈ శ్రావణ మాసము, కార్తీక మాసము, దీపావళి ఈ రోజు లోపల కూడా ఇక్కడ రష్ ఎక్కువగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజున దేవ దీపావళి అనేటువంటి పండుగ చేస్తారు. అది కాశీలో మాత్రమే చేసే పండుగ. భారతదేశంలో ఎక్కడా లేని ప్రత్యేకత కాశీలో ఉంది. ఆ ప్రత్యేకతతో పాటు దేవ దీపావళి అనే పండుగ, దేవ దీపావళి దేవ దీపావళి అనే పండుగ కూడా కార్తీక పౌర్ణమి రోజున చేస్తారు. అది చూడడానికి కూడా కొంతమంది వస్తారు. అలా దాంతో చూడాలనుకుంటే కూడా అట్లా రావచ్చు. కార్తీక పౌర్ణమి రోజు కాశీలో ఉండే విధంగా చూసుకుంటే అలా కూడా రావచ్చు. తర్వాత మాఘ మాఘమేళ, ఇప్పుడు మాఘ మేళ నడుస్తుంది ప్రయాగరాజ్లో. సో అక్కడ నచ్చని రష్ కూడా ఈ ఇక్కడికి వస్తారు. ముఖ్యంగా వేరే స్టేట్స్కి వెళ్ళి, సౌదర్న్ స్టేట్స్కి వెళ్ళి వచ్చే వాళ్ళంతా కూడా ఆ పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు అయోధ్య కూడా వెళ్తారు. ఈ మూడు కూడా కలిసి చేస్తారు అందరూ. ప్రయాగరాజ్, కాశీ, అయోధ్య ఈ మూడు కలిసి కలిపి వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ కాశీకి మధ్యలో చాలా యాత్రికుల సంఖ్య బాగా పెరిగింది. సో కొన్ని కోట్ల లోపల జనాలు విజిట్ చేసుకుంటారు టెంపుల్ని. ఈవెన్ ఈ మాఘమేళా టైం కానీ ఈ మహాకుంభమేళా టైంలో అయితే ట్రైన్స్ని కూడా డ్రైవర్ డైవర్ట్ చేశారు. మేము మొన్న వరంగల్కి వెళ్ళి వచ్చాము. వచ్చినప్పుడు ఆ ట్రైను వారణాసికి రాకుండా దీన్ దయాళ్ ఉపాధ్యాయకు పంపించారు. అంటే డైవర్షన్, అంత రష్ ఉంటుంది, అన్ని స్పెషల్ ట్రైన్స్ ఉంటాయి కాబట్టి, అంత జనాలు వస్తారు కాబట్టి ఆ ట్రైన్ ట్రాఫిక్ కూడా డైవర్షన్ చేస్తారు. సో ఇవి ఈ కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. మరి దాంతోపాటు అసలు ట్రైన్ జర్నీ ఎంత, మనకు ట్రైన్ జర్నీ అంటే దాదాపు పదహారు వందల తొమ్మిది కిలోమీటర్లు, అంటే పదహారు వందల కిలోమీటర్లు ఉంది మనకు హైదరాబాద్ నుండి. సో హైదరాబాద్ నుండి మనకు సికింద్రాబాద్, చెర్లపల్లి, కాచిగూడ ఈ మూడు ఏరియాల నుండి మనకు ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్స్లో ఉండే ఫెసిలిటీస్ ఏంటంటే సెకండ్ క్లాస్ జనరల్ కోచెస్ మీకు తెలుసు అదంతా. జనరల్ కోచ్లు జనరల్ కోచ్లు ఎలా ఉంటాయో మీకు తెలుసు. అది చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ట్రైన్కు రెండు కానీ నాలుగు బోగీలు మాత్రమే, ఒకప్పుడు నాలుగు ఉండేది, ఈ మధ్య రెండుకి కుదించబడినట్టున్నాయి. సో దాని ప్రయాణం ఎంత టఫ్గా ఉంటుందో తెలుసు. బట్ మేబీ అఫోర్డబుల్ ప్రైస్, తక్కువ రెండు మూడు వందల లోపల కాశీకి రావచ్చు. కానీ ఆ ఒక్కరోజు జర్నీకి అది అసాధ్యమైన పని కాదు అందరికీ. సెకండ్ది స్లీపర్ ఉంటుంది, స్లీపర్ ట్రైన్. స్లీపర్కి రష్, ఇందులో కూడా రష్ ఎక్కువగా ఉంటుంది. స్లీపర్ అయినప్పటికీ దాదాపు జనరల్ టికెట్ ఉన్న వాళ్ళు కూడా ఈ స్లీపర్లోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే జనరల్ బోగీలు తగ్గించడం వల్ల ఆ ఒత్తిడి స్లీపర్ కోచెస్ పైన పడుతుంది. ఇది ఇది దాదాపు అందరికీ తెలిసిన విషయమే. స్లీపర్ కోచ్లు ఒకప్పటిలాగా లేవు. అంటే అట్లీస్ట్ సిర్పూర్ కాగజ్నగర్ వరకు స్ట్రిక్ట్ రూల్స్ ఉండొచ్చు. అంటే అందరినీ స్లీపర్ క్లాస్ అలో చేయకపోవచ్చు. బట్ ఆఫ్టర్ సిర్పూర్ కాగజ్నగర్ కానీ, నాగ్పూర్ దాటిన తర్వాత కానీ, మెల్లమెల్లగా మధ్యప్రదేశ్, యూపీకి ఎంటర్ అయిన టైం లోపల there will be no proper rules. జనాలంతా కూడా మొత్తం గుంపులు గుంపులుగా వచ్చి మన భోగిలో ఎక్కేస్తారు. మనకు సీట్ ఉన్నా కూడా, రిజర్వ్ సీట్ స్లీపర్లో ఉన్నా కూడా మనల్ని డామినేట్ చేయడమో లేదంటే రిక్వెస్ట్ చేయడమో చేసి మన సీట్ ఆక్యుపై చేస్తారు. అంటే మనం పడుకోవడానికి సరిగా ఉండదు. దాంతోపాటు అందులో క్లీనింగ్ సరిగా ఉండదు. ఇంతవరకు దుర్వాసన బాగా వస్తుంది, అంత భరించరాని స్మెల్ వస్తుంది. ఓకే, సో ఇది ఇది స్లీపర్లో స్లీపర్ కూడా కన్వీనియంటే. దాదాపు ఆరు వందల ప్రైస్ ప్రకారం I'm saying convenient in that in terms of the money fare. కానీ ఇవన్నీ బాటిల్ నెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత third A C. So third A C అనేది కన్వీనియంట్. మేము వారణాసికి వచ్చిన తర్వాత, వారణాసిలో బెనారస్ ఇండియన్స్ జాబ్ వచ్చిన తర్వాత మేము ఇప్పటి వరకు కూడా థర్డ్ ఏసీలోనే రావడం, థర్డ్ ఏసీలోనే పోవడం జరుగుతుంది. కన్వీనియంట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ సాలరీడ్ ఎంప్లాయీస్కి చాలామందికి ఇది కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే గ్లాసెస్ ఉంటాయి, ఎవరు పడితే వాళ్ళకి కూర్చోవడానికి అవకాశం. ఎవరు పడితే వారికి కూర్చోవడం మహాకుంభమేళ టైంలో కూడా మేము వి ఎక్స్పీరియన్స్ it. అంటే special case, one month forty days special case. ఎందుకంటే దేశవ్యాప్తంగా అందరూ వచ్చారు కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తానేసరికి అందరి లోపల చూడాలనేటువంటి ఆ ఉత్సుకత, దర్శించుకోవాలనే ఉత్సుకత ఉంది కాబట్టి ఆ ప్రయాగరాజ్ వరకైనా కూడా మొత్తం ఇసుక పోస్తారనంత జనం ప్రతి ట్రైన్లో, ఆ థర్డ్ ఏసీలో ఎక్కారు, స్లీపర్లో అన్నిట్లలో ఎక్కారు. So that is different case. But అది కన్వీనియంట్ మనకి. ఈ ఈ థర్డ్ ఏసీ అయితే కన్వీనియంట్. కన్వీనియంట్ ఫేర్ కూడా పదహారు వందలు, పదిహేడు, పద్దెనిమిది వందలు, రెండు వేల లోపు ఉంటుంది ఒకరికి. తర్వాత second A C little bit higher fare than the this థర్డ్ ఏసీ ఇక్కడ ఇరవై ఎనిమిది వందలు మూడు వేల వరకు అట్లా ఉండొచ్చు fare. First A C train, first A C బోగీలు అసలు లేనే లేవు, అది ఇంకా కన్వీనియంట్గా ఉంటుంది, ఫేర్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ ఫెసిలిటీ లేవు మన హైదరాబాద్ నుండి వచ్చి హైదరాబాద్ నుండి కాశీ వరకు వచ్చే ట్రైన్లు. సో మరి ఇవన్నీ చూస్తే మనం ప్రయాణం సుఖంగా జరగాలి అనుకుంటే అది అది ప్రయాణం సుఖంగా జరగాలని మీ ప్రయారిటీ అయితే మీరు థర్డ్ ఏసీ బుక్ చేసుకోవడం మంచిది. మన కాశీకి వచ్చిన తర్వాత రూమ్స్ చాలా తక్కువ రేటుగా దొరుకుతాయి. లేదు లగ్జరీ హోటల్స్ కంటే లగ్జరీ హోటల్స్ ఉంటాయి, లేదు నార్మల్గా సత్రాలు కంటే సత్రాలు ఉంటాయి. తెలుగు వాళ్ళకి తెలిసి మంచి సత్రాలు కూడా చాలా ఉన్నాయి. సో అంటే ఈ ట్రైన్ జర్నీ మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకొని థర్డ్ ఏసీకి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న హోటల్లో ఉన్నా కూడా మనం we we can balance our exp our expenditure. ఇక్కడ లగ్జరీ హోటల్ తీసుకొని అక్కడ థర్డ్ ఏసీ కానీ సెకండ్ ఏసీకి వస్తే మనకు ప్రయాణ ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు బ్యాలెన్స్ చేసుకోండి. మీరు ఏ మీ స్తోమత ఎంత, మీ కాశీ ప్రయాణానికి మీ బడ్జెట్ ఎంత అనేది you can plan yourself. అది అది ఎవరో చెప్పే విషయం కాదు. ఈ ట్రైన్కే రండి మీరు, ఈ హోటల్లో ఉన్నది ఎవరు చెప్పేది కాదు. మీ బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్ అనుగుణంగా మనం ఎంత బడ్జెట్ ఇస్తున్నా లాస్ట్ వరకు పది పదిహేను వేలు ఎక్కువ తక్కువ కావచ్చు, కానీ ఆ లోపు మీరు ప్లాన్ చేసుకోండి. మీరు అను మీరు కాశీ ప్రయాణం అనుకున్నప్పుడు ఎంత మీ బడ్జెట్, ఐదు వేల, పదివేల, ఇరవై వేల, వచ్చేటువంటి మంది ఎంత, మళ్ళీ మందిని బట్టే కదా మనం సీట్స్ రిజర్వ్ చేసుకునేటివి కానీ, హోటల్ బుక్ చేసుకోవడం కానీ, ఇతర ఖర్చులు కానీ ఇవన్నీ ఉంటాయి. ఫుడ్ టెంపుల్ దగ్గర ఏం ప్రాబ్లం లేదు. అన్న గుడికి ఎదురుగానే అన్నపూర్ణ సత్రం ఉంటుంది. దానిలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుడ్ ఉంటుంది, పొద్దున సాయంత్రం కూడా ఉంటుంది. లేదంటే తెలుగు వాళ్ళ హోటల్ ఉండే, తెలుగు వాళ్ళ సత్రాలు, తెలుగు వాళ్ళు నడిపే సత్రాలు ఉంటాయి, వాళ్ళు కూడా ఫుడ్ పెడతారు మనకు. సో ఫుడ్ అనేది ప్రాబ్లం కాదు ఇక్కడ. బట్ అవుట్ సైడ్ ఫుడ్ మనం తినలేము, ఎందుకంటే వాళ్ళు ఆవు సారీ ఆవ ఆవ నూనెతో చేస్తారు, ఆవ నూనె వేసి చేస్తారు కాబట్టి మనకు అది కొంచెం డైజెషన్ కావడానికి ప్రాబ్లం అవుతుంది. తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రాబ్లం. కాబట్టి తెలుగు వాళ్ళు వండే అటువంటి ఫుడ్, తెలుగు ఫుడ్, తెలుగు వాళ్ళు చేసేటువంటి ఆహారం తీసుకుంటే మనకు కొంతవరకు ఆరోగ్యం. సో అవన్నీ ప్లాన్ చేసుకోవాలంటే ఈ విషయాలన్నీ కూడా మనము కన్సిడర్ చేయాలి. సో మరి హైదరాబాద్ నుండి కాశీ వారణాసికి రావడానికి మనకి రెండు రెగ్యులర్ ట్రైన్లు, మూడు స్పెషల్ ట్రైన్లు ఉన్నాయి. ఈ రెండు రెగ్యులర్ ట్రైన్లు, మూడు స్పెషల్ ట్రైన్లు ఏంటో మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.